Shivneri Fort Chhatrapati Shivaji జన్మస్థలం. శివనేరి కోట junnar సమీపంలో ఉంది. ఇది మరాఠా మహారాజు శివాజీ మహారాజు జన్మస్థలం. ఈ కోటలో శివాజీ పదహారు వందల ముప్పై సంవత్సరంలో జన్మించాడు. చారిత్రక ప్రదేశాలు, వాటి నేపథ్యం గురించి తెలుసుకోవాలనే ఆతృత మనలాంటి పర్యాటకులకు ఉండటం సహజం. అలాంటి ప్రదేశాల్లో ఒకటి junnar. ఈ ప్రదేశాన్ని చూస్తే నాటి చరిత్ర గుర్తుకు రావటం ఖాయం. ఇక్కడే మరాఠా చక్రవర్తి chhatrapati Shivaji జన్మించింది. ఆయన తల్లిదండ్రుల పేర్లు షహాజీ, జిజాబాయ్. ఈ పుణ్య దంపతులకే శివాజీ జన్మించింది. జున్నార్కి సమీపాన ఉన్న ప్రధాన పట్టణం Pune. Junnar Pune మరియు mumbai నగరాలకు మధ్యలో ఉంది. mumbai నుంచి వంద కిలోమీటర్లు, Pune నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది చారిత్రక, పౌరాణిక మరియు మతపర ఆకర్షణలకు ప్రసిద్ధి ఈ ప్రాంతం. ఎన్నో పురాతన దేవాలయాలు, ఆకర్షించే గుహలు, కోటలు ఇక్కడ ఉన్నాయి. సహ్యాద్రి పర్వత దృశ్యాలు కోట పైభాగం నుండి చూస్తే ఎంతో రమణీయంగా ఉంటాయి. ఈ పట్టణం సముద్ర మట్టానికి సుమారు రెండు వేల రెండు వందల అరవై అడుగుల ఎత్తు కంటే అధికంగా ఉంది. mumbai, Pune నగర ప్రజలు వారాంతంలో ఇక్కడ గడపడానికి తరచూ వస్తుంటారు. ఇక్కడికి జాతీయ రహదారికి చేరువలో ఉన్న junnar చేరుకోవటం చాలా తేలిక. పర్యాటకులు ఒకరోజు పర్యటన కోసం ఇక్కడికి వస్తుంటారు. ట్రెక్కింగ్ చేస్తూ junnar సైట్ సీయింగ్ ప్రదేశాలను చూడొచ్చు. ఇక్కడ వాతావరణం సంవత్సరం పొడవునా ఆహ్లాదకరంగా ఉంటుంది కనుక పర్యాటకులు ఎప్పుడూ వస్తూనే ఉంటారు. మరియు జునార్లో చూడాల్సిన ప్రధాన ఆకర్షణలు ఏంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి అనే అంశాలను ఒకసారి మనం పరిశీలిస్తే గనక junnar ఎంతో ప్రాచీనమైనటువంటి చరిత్ర కలది. సుమారు వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఈ చారిత్రక స్థలం శివనేరి కోటకు సమీపంలో ఉంది. శివనేరి కోట ప్రఖ్యాత మరాఠా పాలకుడు ఛత్రపతి శివాజీ రాజా భోస్లే జన్మస్థలం. Junnar మొదటగా జిమానగర్ అని పిలువబడేది. శకరాజవంశ పాలనలో రాజు నహాపాన్కు ఈ ప్రదేశం ప్రధాన నగరంగా వ్యవహరించింది. తర్వాత కాలంలో దీన్ని శాతవాహన రాజులు స్వాధీనం చేసుకున్నారులేండి. ఆయన ఎంతో వ్యూహాత్మకంగా అప్పటి వాణిజ్య మార్గమైన నానేఘాట్పై ఒక కన్నేసి పర్యవేక్షించాలని శివనేరి కోటను నిర్మించాడు. శిల్పకళలకు కేంద్రం junnar పట్టణం. దాని శిల్ప సంపదలతో ప్రసిద్ధిగాంచటానికి కారణం junnar గుహలని చెప్పాలి. ఇక్కడ మూడు గుహల సముదాయాలున్నాయి. Manmodi hill group, Ganesh Lena group అని మూడు గ్రూపుల గుహలున్నాయి. అన్ని గుహల్లోనూ అందమైన రాతి శిల్పకళా వైభవం అలా ఉట్టిపడుతుంది. ఈ గుహలే కాక ఇక్కడున్న మరో ముప్పై లేన్యాద్ది గృహలు ఈ ప్రదేశాన్ని మరింత ఆకర్షణీయం చేశాయి. Junnar ఆకర్షణ వెనుకగల వాస్తవం ఏంటంటే ఈ ప్రాంతంలో చిరుతపులులు అధికంగా నివసిస్తాయి. సుమారు ఐదు వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో ఇవి సంచరిస్తూ ఉంటాయి. శివనేరి కోట ఇంత ముందే అనుకున్న junnar సమీపంలో ఉంది. ఈ శివాజీ మహారాజు జన్మస్థలం. ఈ కోటలో శివాజీ పదహారు వందల ముప్పైలో జన్మించాడు. ఇక్కడ జన్మించటమే కాదు, ఈ కోటలో ఒక సైనికుడిగా కూడా శిక్షణ తీసుకున్నాడు. ఈ కోటలోకి ప్రవేశించాలంటే సుమారు ఏడు గేట్లు దాటి వెళ్లటం పర్యాటకులకు ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. సమీప విమానాశ్రయం ఎక్కడుందంటే Pune దేశీయ విమానాశ్రయం, అలాగే mumbai అంతర్జాతీయ విమానాశ్రయం. సమీప railway station Pune railway station, Mumbai railway station. ఇక రోడ్డు మార్గం తెలుసుకోవాలనుకుంటే mumbai Pune మధ్య తిరిగే అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ బస్సులు జున్నార్లో ఆగుతాయి. Pune నుంచి ప్రతి గంటకు junnar పట్టణానికి బస్సులున్నాయి. ఈ కోటలో మధ్యగా బాదామి తాలాబ్ అనే చిన్న చెరువు కూడా కనపడుతుంది. శివాజీ తల్లి జీజాబాయి విగ్రహం మరియు శివాజీ విగ్రహాలను ఇక్కడ చూడొచ్చు. కోట సమీపంలోనే ఒక దేవాలయం కూడా ఉంది. దీని ప్రధాన దైవం శివాని దేవత. ఈ ప్రదేశానికి వచ్చేవారు ఈ దేవాలయాన్ని తప్పక సందర్శించాలి. maharashtra లోని ఔరంగాబాద్ జిల్లాలో కల junnar గుహలు పర్యాటకులకు ఒక ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఈ గుహల్ని సుమారు రెండవ లేదా మూడవ శతాబ్దంలో కనుగొన్నారు. పురావస్తు శాఖకు మరియు చరిత్ర పట్ల ఆసక్తి గలవారికి ఈ ప్రదేశం ఎంతో సమాచారాన్ని ఇస్తుంది. ఎన్నో శిల్పాలు మరియు చెక్కడాలు ఇక్కడ కనపడతాయి. Junnar గుహలను మూడు భాగాలుగా విభజించారు. అంతకుముందు మనం తెలుసుకున్నాం. అవి Manmodi hill group, Ganesh Lena group మరియు తుల్జాలేనా గ్రూప్ అని వ్యవహరిస్తారు. మన్మోడి హిల్ గ్రూప్ అదే పేరుగల కొండలో ఉండటంచే మరింత ప్రసిద్ధిగాంచాయి. అద్భుత శిల్పకళా చతురత వీటిలో కనబడుతుంది. తుల్జా గ్రూప్ అద్భుతమైన దాని గుండ్రటి డోమ్ సీలింగ్ కారణంగా చైత్య హాలుకు ప్రసిద్ధిగాంచింది. గణేష్ లేనా గ్రూప్ గుహలు junnar నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో దక్షిణ దిక్కుగా ఉండి వివిధ విహారాలు, గదులు కలిగి ఉంటాయి. ఆరవ చైత్య గుహ మరియు గణేష్ లేనా గుహలు కూడా ఎంతో ప్రసిద్ధిగాంచాయి. చూసారా ఎంత అద్భుతంగానూ ఆసక్తికరంగానూ ఉన్నాయో. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలు, సూచనలు కూడా మాకు అందించండి. అందిస్తారు కదా.